Telangana రాష్ట్ర శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit Reddy నాయకత్వంలో శుక్రవారం నల్గొండలోని గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకలకు నల్గొండ జిల్లా జడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చాడా కిషన్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి మాట్లాడారు.
శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం నల్గొండలోని సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో Gutta Venkatreddy memorial trust chairman Gutta Amit Reddy ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలకు జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు చాడ కిషన్ రెడ్డిలు ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అదేవిధంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుఖేందర్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ముందు జీవితంలో భవిష్యత్తులో అనేక పదవి బాధ్యతలు చేపట్టి ప్రజలకు సేవలు అందించాలని కోరారు. అదేవిధంగా ఆయుష్ ఆరోగ్యాలతో ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి చాడ కిషన్ రెడ్డి, ఎంపీపీ కరీం పాషా, జెడ్పీటీసీ కనగల్ చిట్ల వెంకటేష్ గౌడ్, స్థానిక ward councillor Yama Kavitha Dayakar, Aithagoni Swamigoud, Harikrishna, Venkateswara, Gopal Reddy, minority leader Anees Muktadar, Hannu, P S C S chairman Vangala Sahadev Reddy, Nagaratnam Raju, Doti Srinivas, ex M P P Daida Rajitha Venkatareddy, B R S మహిళా నాయకురాలు మాలే శరణ్యారెడ్డి, పాదూరి ఇంద్రసేనారెడ్డి, దర్వేష్పురం రేణుక ఎల్లమ్మ గుడి chairman Narsireddy, municipal floor leader Abhimanyu Srinivas, Jamal Khadri, Chilakaraju Srinivas, sarpanch Mayoz, Valisetti Mallaiah, Saidulu, Gutta ఆత్మీయ అభిమానులు, వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నా దగ్గర పట్టుకోండి చాలా.
ఓకే. జమాల్.
ఆ డేట్ని కూడా మేము ముందు ముందు ఇంటిమేట్ చేస్తాం. మా ట్రస్ట్ తరఫున నల్గొండకు సంబంధించిన government degree colleges, junior colleges ఏవైతే ఉన్నాయో వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పరీక్ష కాలం కాబట్టి విద్యార్థులకు అవసరమైనటువంటి స్టేషనరీ కానీ లేకపోతే స్పోర్ట్స్ కిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా కొంచెం రిక్వజిషన్ ఇచ్చినారు. ఎన్జీ కాలేజ్ కానీ లేకపోతే కేపీఎం కాలేజ్ కానీ కొన్ని యువతీ యువకులకు ఇద్దరు కూడా కొంచెం వాళ్ళకి స్పోర్ట్స్కి సంబంధించిన కూడా కొన్ని కిట్స్, ఎక్విప్మెంట్ అవసరం ఉందని చెప్పేసి కూడా మా నోటీస్ తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మేము స్పోర్ట్స్ కిట్స్ కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఒక రెండు మూడు రోజుల్లో అవన్నీ కూడా రాగానే ఆ కాలేజెస్లో కూడా మేము పోయి వాళ్ళందరినీ కూడా కలిసి ఆ స్పోర్ట్స్ కిట్స్ కూడా ఇవ్వడం జరుగుతోంది. భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు మా ట్రస్ట్ తరఫున చేపడతాం.
నమస్కారం. సీనియర్ నాయకులు మన ప్రీతమ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జిల్లాలో అత్యధిక కాలం భగవంతుని ఆశీస్సులతోటి వారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న నాయకులు, నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రజా జీవితంలో ఉన్నారు. ఈ జిల్లా అభివృద్ధిలో వారి కృషి ఎనలేనిది. గత ప్రభుత్వాలలో కావచ్చు, ఈ ప్రభుత్వం వరకు కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలలో ఎన్నో ముఖ్యమంత్రులతోటి పనిచేసిన నాయకులు, సీనియర్ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు.